శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, సహకవులు, నాకు ఎదురుగా ఉన్న సాహితీ మిత్రులు, దాశరథి అభిమానులు, జాగృతి సంస్థ సభ్యులు అందరికీ దాశరథి గారి శతజయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంగ్లీష్లో ఒక మాట ఉంది, product of the time. Product of the time అంటే ఒక ప్రత్యేక పరిస్థితులు ఏర్పడ్డప్పుడు ఆ పరిస్థితులతో పోరాడడానికి ఒక యోధుడు పుట్టుకొస్తాడు. అది సరిగ్గా నిజాం నవాబు నిరంకుశత్వం, తెలుగు భాషను అణచివేయడం, వెట్టి చాకరీ, ఇంకా భూస్వాముల యొక్క ఆగడాలు ఎన్నో సాగుతున్నటువంటి సమయంలో ఒక ధిక్కార స్వరంగా దాశరథి పుట్టుకొచ్చాడు. ఒక్క మాటలో చెప్పాలంటే నిజాం లేకపోతే దాశరథి లేడు. ఆ నిజాం ఆగడాలు సామాన్య పా మానవులను ఎంతగా అణచివేసినాయో స్వయంగా చూసినటువంటి వాడు కనుక నిజాంను తన శత్రువుగా భావించి ఆయన కవిత్వం రాయడానికి పూనుకున్నాడు. తన జీవితం చివరి వరకు కూడా కవిత్వం రాస్తూనే ఉన్నాడు. ఆయన కవిత్వం ఒకటి రాయలేదు, మిత్రులు చెప్పినట్టుగా కవిత్వం రాశారు, వ్యాసాలు రాశాడు, ఒక నవలను అనువదించాడు, తర్వాత రెండు మూడు నాటకాలు రాశాడు. ఎందుకంటే కొన్ని రోజులు ఆకాశవాణిలో వారు పనిచేశారు కనుక ఆకాశవాణికి నాటకాలు అవసరం, అట్లా రాస్తూ వచ్చాడు. నా తెలంగాణ కోటి రత్నాల వీణ అనే పాదం మిత్రుడు శంకర్ చెప్పినట్టుగా వంద సంవత్సరాలు కాదు, వెయ్యి సంవత్సరాలు బతికి ఉంటుంది. మనము సంస్కృత లాక్షణికుల సూత్రీకరణలను చూస్తూ ఉంటే ఒకచోట విశ్వనాథుడు అనే ఆలంకారికుడు ఏమంటాడంటే, వాక్యం రసాత్మకం కావ్యం అని అంటాడు. అంటే రసాత్మకమైనటువంటి ఒక వాక్యమే కావ్యంతో సమానం అని.
సరిగ్గా నా తెలంగాణ కోటి రత్నాల వీణ అనే ఒక్క వాక్యం, అది వీరోచితమైనటువంటి వాక్యం, వీరరసం అందులో ఉంది, జాతి అస్తిత్వం అందులో ఉంది. కనుక జాతి అస్తిత్వానికి సంబంధించినటువంటి ఈ అంశాన్ని మనం ఇందులో చూస్తాం. ఆ రకంగా ఆయన పద్యం సజీవంగా ఉంటుంది, ఆయన కవిత్వం సజీవంగా ఉంటుంది. వేరే ఇతర కవులకు దాశరథికి ఒక తేడా ఉంది. వేరే ఇతర కవులు సమకాలీన సాహిత్యాన్ని చదువుకొని కవులుగా మారినటువంటి వారు. దాశరథి అట్లా కాదు, డొక్కశుద్ధి ఉన్నవాడు. పంచకావ్యాలు, అమరము ఇవన్నీ చిన్నప్పుడు వాళ్ళ తండ్రి చెప్పిండు. తల్లి కూడా మహావిద్వాంసురాలు, ఆమె కూడా ఎంతో సంస్కృతం ఈయనకు నేర్పింది, ఈయన తమ్మునికి కూడా నేర్పింది దాశరథి రంగాచార్యులు. అందుకే ఆయన వేదాల మీద వ్యాఖ్యానం రాయగలిగాడు. ఇట్లా మనం ఆలోచిస్తూ పోతుంటే చాలా డొక్కశుద్ధి ఉన్నటువంటి కవుల్లో చెప్పుకోదగ్గ కవి ఎవరు అంటే దాశరథి అని అనొచ్చు. ఆయన ఆబ్జర్వేషన్స్, పరిశీలనలు చాలా గొప్పగా ఉంటాయి. ఆయన వ్యాసాలు చదివితేనే ఇది తెలుస్తుంది. ఆయన వాల్మీకి మీద ఒక వ్యాసం రాశాడు. వాల్మీకి చాలా గొప్ప కవి, ఆది కవి మనకు తెలుసు. కానీ ఒక సిద్ధాంతం, సూత్రీకరణ ఏమున్నదంటే ఉపమా కాళిదాసస్య అని ఉంది. అంటే ఉపమాలంకారం రాయాలనంటే కాళిదాసే రాయాలి అని. కానీ దాశరథి ఏమంటాడంటే వాల్మీకి కాళిదాస కంటే చాలా గొప్ప ఆలంకారికుడు అని అంటాడు. అని ఒక ఉదాహరణ చెప్తాడు. ఏమిటా ఉదాహరణ అంటే, శ్రీరాముడు లంకకు వెళ్తున్నాడు, మధ్యన సముద్రం ఎదురైంది. ఆ సముద్రం ఎదురైనప్పుడు సముద్రాన్ని ఈయన శాసించాడు, నాకు తో ఇచ్చేయి, నేను రావణుణ్ణి సంహరించడానికి యుద్ధం చేయడానికి వెళ్తున్నాను అని. సముద్రుడు వినలేదు. వినకపోయేసరికి కోపంతో బాణం ఎక్కుపెట్టి విడవడానికి ఆయన సంసిద్ధుడయ్యాడు. అప్పుడట భయపడి సముద్రుడు ఒక్క నీటి చుక్కగా మారి ఆయన బాణం మీదకి వచ్చి కూర్చున్నాడట. ఒక మొత్తం సముద్రం అంతా ఒక నీటి చుక్క అయింది. ఆ నీటి చుక్క కావడం ఎట్లా ఉన్నది అని అంటే, చలికాలం మంచు బిందువు గడ్డి మీద పడ్డట్టుగా ఉన్నది అని వాల్మీకి వర్ణించాడు. కనుక గడ్డి మీద నీటి బిందువు పడ్డట్టు ఉండడం అనేది ఉపమాలంకారం. కానీ గొప్ప ఇమేజ్ ఎక్కడుందంటే మొత్తం సముద్రాన్నంతా ఒక్క చుక్కగా, నీటి చుక్కగా చేయడంలో ఉంది. అది వాల్మీకి గొప్పదనం అని ఆయన వ్యాఖ్యానించాడు. అది చాలా గొప్ప విషయం.
దాశరథికి ప్రజలతో సహకవులతో చాలా మంచి సత్సంబంధాలు ఉండేవి. అందరు కవులు ఆయనను గౌరవిస్తారు. మేము చిన్నప్పుడు బడిలో చదువుకుంటున్నప్పుడు తెలుగు సారు అనంతరాజ శర్మ గారు పాఠం చెప్తున్నప్పుడు పోస్ట్ మ్యాన్ ఒక కవర్ తెచ్చిచ్చాడు. అందులో ఒక పుస్తకం ఉంది. ఆ పుస్తకం దాశరథి గారిది. ఆ దాశరథి గారిది ఆయన వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అట, మాకు తెలియదు, మేము చిన్నగా ఉన్నాం. ఆయన తిరిగేసి అప్పుడే అందులో నుంచి ఒక పద్యం మాకు చదివి వినిపి వినిపించాడు. ఏమిటంటే, ఏమన్నదే నిన్ను ఏమన్నదే నిన్ను ఏడుపాయల దుర్గ ఏమన్నదే నిన్ను అని ప్రశ్న. దానికి జవాబు ఏమిటంటే, సురమొక్క పాయగా సాగిపోమ్మన్నాది ఆగిపోమ్మన్నాది అని దానికి జవాబు. మాకు ఇది అర్థం కాలేదు. అర్థం కాకపోయేసరికి సార్ మళ్ళీ దాన్ని చదివి ఏం చెప్పాడంటే, ఇది ఏడు ఏడు పాయలుగా చీలి ఏ రకంగా నది మంజీర ప్రవహిస్తున్నదో ఏడు స్వరాలుగా మారి సంగీతం అందులో కురిసింది అని చెప్పాడు. ఈ రకంగా కవి నిరంతరం కవిత్వం రాస్తూ పోతేనే ఆయన ధిక్కార స్వరం అనేది మనకు వారసత్వంగా అందుతుంది. వారు చాలా పుస్తకాలు రాశారు. కవితా పుష్పకం అనే పుస్తకానికి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. ఆ తర్వాత ఆయన రాసిన తిమిరంతో సమరం అనే పుస్తకానికి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. ఈ రకంగా చాలా అవార్డులు, ముఖ్యంగా గాలిబ్ గీతాలు ఆ అనువాద గ్రంథానికి ప్రభుత్వ పురస్కారం లభించింది. గొప్ప అనువాదంగా ప్రభుత్వం గుర్తించింది. తెలంగాణ రచయితల సంఘానికి మొదటి అధ్యక్షుడు ఈయనని అని మిత్రులు చెప్పారు. అయితే ఈ మొదటి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఒక చిన్న అంశం జరిగింది. ఏమిటంటే, నా గొడవ కాళోజీ గారు రాశారు, మీకు తెలుసు. వెయ్యి కాపీలు వేస్తే ఆరు నెలల్లో అవి అమ్ముడుపోయినాయి. అమ్ముడుపోతే రెండవ ప్రింట్, సెకండ్ ద్వితీయ ముద్రణ కూడా దాశరథి పూనుకున్నాడు. ఆ ద్వితీయ ముద్రణకు ముందు మాట రాస్తూ, చిన్న ముందు మాట రాస్తూ ఏం రాశాడంటే ఆయన, మాకంటే కాళోజీ చాలా గొప్ప కవి, మాకంటే కాళోజీ ప్రజలకు చాలా సన్నిహితంగా వచ్చినటువంటి కవి, అందుకే నా గొడవ అన్నది కాళోజీ గొడవ కాదు, ప్రజలందరి గొడవ అని ప్రజలకు తెలిసింది కనుకనే ప్రజలు విరివిగా కొనుక్కొని ఆ నా గొడవ కావ్యాన్ని చదివారు. అందుకే నేను మళ్ళీ దీన్ని పునర్ముద్రిస్తున్నాను. నేను గొప్ప కవిత్వం రాశాను, కానీ ఏం లాభం, నా పుస్తకాలు అటక మీద ఉన్నాయి అని చెప్పడానికి చాలా నిజాయితీ కావాలి. అంత నిజాయితీ సంపన్నుడు దాశరథి. అట్లే ఆయన ప్రభుత్వానికి దగ్గరగా ఉంటూ ఆ పదవి ఈ పదవి స్వీకరించడం ఇష్టం లేనటువంటి వాళ్ళు ఆయనను విమర్శించిన మాట నిజమే. కృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయంలో ఒక సభలో ఆయన పాల్గొనడానికి వచ్చినప్పుడు వెనుక బెంచ్ మీద కూర్చున్నటువంటి కొందరు, ప్రభుత్వంతో అంటగాగుతున్నటువంటి నీవు ప్రజల తరఫున మాట్లాడేందుకు నోరెందుకు విప్పుతలేవు అని ఆయనను విమర్శించారు. విమర్శిస్తే ఆయన అందులో చిన్నవాడిని పిలిపించి, మీ తాత ఏం చేస్తున్నాడు అని అడిగాడు. ఏం తింటున్నాడు పంటున్నాడు సార్ అన్నాడు. మీ తాత వయసులో ఉన్న నేను నేను చేయవలసిన పని అదే, కానీ చేస్తలేదు. సాధ్యమైనంత వరకు ఎవరు పిలిచినా నేను వస్తున్నా, నేను మాట్లాడేది మాట్లాడుతున్నా, చెప్పేది చెప్తున్నా, నా సందేశం వినిపిస్తున్నాను. అప్పుడు కాళోజీ లేచి ఏమన్నాడంటే, మీరు దాశరథిని విమర్శిస్తున్నారు, కానీ విమర్శించే యోగ్యత మీకు లేదు. నిజామాబాద్ జైలులో ఆయన తిన్నన్ని దెబ్బలు ఎవరు తినలేదు. తిన్నందుకు ఆయన పేగులు, కార్యము ఇవన్నీ దెబ్బతిన్నాయి. అప్పటి దెబ్బల బాధను తట్టుకోలేక ఇప్పటికీ నెలకు వెయ్యి రూపాయల మందులు ఆయన తింటున్నాడు. బీదోడు వెయ్యి రూపాయలు ఎవరిస్తారు నెలకైనకు? ప్రభుత్వం ఇస్తున్నది తీసుకుంటున్నాడు, తీసుకొని ఏం చేస్తున్నాడు? మందులకు పెడుతున్నాడు అంతే. ఆ మందులు వేసుకుంటున్నాడు, వచ్చి నీగో మీ మీతో మాట్లాడుతున్నాడు. ఆ రోజుల్లో ఒకవేళ నిజాంతో ఆయన కాంప్రమైజ్ అయి ఉంటే ఈ కోటి సుల్తాన్ బజార్ రెండు ఆయన పేరు మీద రాసిచ్చేవాడు. అంత గొప్ప కవి ఆయన. ఆ ఆ గొప్ప కవిత్వాన్ని మనం రియలైజ్ చేసుకోవాలి అని ఆయన చెప్పాడు. ఈ రకంగా వంద సంవత్సరాలు ఏ కవి బతకకపోవచ్చు, కానీ ఆయన స్మృతి మనం వంద సంవత్సరాల స్మృతిలో ఆయనను మనం గుర్తు చేసుకుంటున్నామంటే ఆయన బతికి ఉన్నట్టే లెక్క. నా ఉద్దేశం ప్రకారం దాశరథి గారు మన హాల్లోకి వచ్చిండు, ఎక్కడో ఉన్నాడు ఇక్కడ. మనం ఏమేం చెప్తున్నామో ఆయన గురించి ఆయన అంతా వింటున్నాడు. విని ఆయన రాయకపోవచ్చు, కానీ ఇక్కడ ఉన్నటువంటి యువకవుల్లోకి ఆయన ఆవహించి గొప్ప కవిత్వం యువకవులతో రాయిస్తాడు. అది ఆయన వారసత్వంగా మనకు రేపు వినిపిస్తుంది అని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రీమతి కవిత గారికి, ఇతర మిత్రులు కాంచనపల్లి వాళ్లకు నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.